ఏ అక్కడ ఆ పక్కన నిలబడుకో ఏ ఆ పక్కన పెట్టి నిలబెట్టండి ఆ పక్కన నిలబెట్టి మీకే ఎప్పుడు కూడా మారిగా చేయకూడదమ్మా ఎవరైనా ఉంటే ఈ పక్కకు వచ్చి నిలబడుకుంటే నేను తీసుకుంటాను మీరు ఏదో నా అటెన్షన్ తేవాలని మీటింగ్లో అడ్డం పడితే దానివల్ల మీకే నష్టం పక్కకు రండి నిలబడుకోండి మీ సమస్య చెప్పండి ఏ పోలీస్ వాళ్ళందరినీ ఫెసిలిటేట్ చేయండి మీరు కూడా గొడవ కాకుండా వాళ్ళ సమస్యను అర్థం చేసుకొని వాళ్ళ నాకు కల్పించే బాధ్యత తీసుకోండి మీరు అంతేగాని మీరు లేని లేదు ఇక్కడ రావా అంటే నిలబడుకోమన్నా పక్కన నిలబడుకో అంటే కుండల పాలల్లో విషయం వేస్తే ఏముంటుంది నీ ఒక్కడి కోసం నేను వచ్చింది ఇక్కడికి ఇంతమంది కోసం వచ్చా ఇంతమంది నువ్వు ఏమంటారు అక్కడ నిలబడుకో నువ్వు చెప్పు నేను ఓపిగ్గా ఇంట గొంతెమ్మ కోరిక కాకపోతే నిజమైన సమస్య ఉంటే నీ సహకారం చేయడానికి అందరికంటే ముందు నేను ఉంటానని మీకు అందరికీ ఆమె ఇస్తున్నా ఇప్పుడు బంగారు